హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ మధ్య కొంచెం బిజీ వల్ల వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ చేయలేదన్నమాట. ఇక నుంచి అయితే రెగ్యులర్గా వీడియోస్ చేద్దామని అనుకుంటున్నాను. బ్యూటీ టిప్స్ అలాగే హెయిర్ కేర్ టిప్స్ అయితే ఎక్కువగా నేను అప్లోడ్ చేస్తానండి. మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను ఆన్సర్ చేయడానికి దాని మీద వీడియో తీయడానికి అయితే ట్రై చేస్తానన్నమాట. ఈరోజు అయితే వీడియోలో ఏం చెప్పాలనుకుంటున్నానంటే, చాలామందికి ఏంటంటే ఇలా ముక్కు మీద, ఈ చెంపల మీద మంగుమచ్చలు, నల్ల మచ్చలు, పింపుల్స్ ఎక్కువ వస్తూ ఉంటాయండి. వీళ్ళ కోసం ఒక న్యాచురల్ ఒక బ్యూటీ టిప్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. దీనివల్ల ఎలాంటి హార్మ్ఫుల్ అయితే ఉండదన్నమాట, కెమికల్స్ అలాంటివి ఏమి ఉండదు. ఇది న్యాచురల్ టిప్పు, మంచిగా పనిచేస్తుందండి. సో అందుకోసం మనకు కావాల్సినవి ఏంటంటే రెండే రెండు ఐటమ్స్ అనమాట. ఒకటి వచ్చేసి అలోవెరా జెల్. మీ ఇంట్లో చెట్టు ఉంటే అదైనా వాడుకోండి, లేదంటే మార్కెట్లో దొరికే ట్యూబ్ ఇలాంటి అలోవెరా జెల్ అయినా తీసుకోండి. ఇది వచ్చి కస్తూరి పసుపు అనమాట. అన్ని ఆయుర్వేదిక్ షాప్లలో మీకు ఈజీగా దొరుకుతుంది. ఇప్పుడు ఏం చేయాలంటే ఒక బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలన్నమాట. నాకైతే మంగు మచ్చలు లేవు, మీకు చెప్దామనేసి చెప్తున్నాను అనమాట. నా ఫ్రెండ్కి తనకి చాలా ఉండేవి. సో తను రెగ్యులర్గా, తనకి చెప్పాను, రెగ్యులర్గా వాడిందనమాట. సో రెగ్యులర్గా వాడితే తనకి ప్రాబ్లం అయితే సాల్వ్ అయింది, చాలా వరకు తగ్గిపోయాయి. మంగుమచ్చలు ఉన్న వాళ్ళు ఏంటంటే ఎక్కువగా సన్కి ఎక్స్పోజ్ అవ్వకూడదు అనమాట. సన్లైట్ ఎండకు ఎక్కువగా తిరిగారనుకోండి అవి కొంచెం డార్క్ అనిపిస్తాయి అన్నమాట. సో ఫేస్కి ఎండ తగలకుండా ఉంటే వాళ్ళకి ప్రాబ్లం అంతగా ఉండదన్నమాట. సో ఇప్పుడు చిటికెడు పసుపు తీసుకున్నాను కదా, ఇప్పుడు ఇందులో అలోవెరా జెల్ అనేది తీసుకోవాలి, ఓకేనా. దీనివల్ల మొహం మీద ఉండే నల్ల మచ్చలు, పింపుల్స్ కానివ్వండి, మంగు మచ్చలు కానివ్వండి, నార్మల్ పింపుల్స్ వల్ల పడ్డ మచ్చలు కానివ్వండి. సో తీసుకున్నాం కదా, ఇప్పుడు వీటిని ఇలా వేలుతో కానీ బ్రష్తో కానీ బాగా ఇలా ఇలా కలపాలండి. ఇది బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. మిక్స్ అయిపోయిన తర్వాత ఇలా ఫేస్కి మొత్తం అప్లై చేసుకోవాలి. ఫేస్ ఎంతైనా అప్లై చేసుకోవచ్చు, లేదంటే మచ్చలున్న ప్లేస్లో కానీ మంగు మచ్చల మీద కానీ అప్లై చేసుకోవచ్చు. మొత్తం అప్లై చేసుకున్నా కూడా బాగుంటుంది, స్కిన్ మంచిగా ఉంటుందన్నమాట. డెడ్ స్కిన్ అంతా పోయి మంచిగా మొహం అనేది మంచిగా మెరుస్తూ ఉంటుందండి. ఇది కంప్లీట్లీ న్యాచురల్ అనమాట. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, ఫేస్ పాడవుతుందన్న భయం అయితే అస్సలు ఉండదండి. ఇలా పెట్టేసుకొని మీరు కాసేపు రిలాక్స్ అయ్యారనుకోండి, ఒక 10-15 నిమిషాలు మీకు చాలా బాగుంటుంది. ఇంకా దీని పగల కంటే కూడా ఇది నైట్ టైం, అంటే మీరు నీట్గా ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇది అప్లై చేసుకొని కాసేపు ఉంచుకొని వాష్ చేసుకొని, ఇంకేం క్రీమ్ కానీ ఏం పెట్టుకోకూడదు, పడుకునేసారు నీట్గా వాష్ చేసుకొని, అప్పుడు చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుంది మీకు. మీరు ఏదైనా ఎండకు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా మీరు పెట్టుకున్నా కూడా మీకు ఫేస్ డ్యామేజ్ కాకుండా బాగుంటుందన్నమాట. సో ఇలా ఉంచేసుకునేసి ఆరిపోయిన తర్వాత నీట్గా కడిగేసుకోవాలి, అంతే. చాలా బాగా పనిచేస్తుంది ఈ టిప్పు, తప్పకుండా ట్రై చేయండి. మీకు ఇంకా ఎలాంటి బ్యూటీ టిప్స్ కావాలన్నది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను మంచిగా వర్క్ అయ్యేటివి అన్నీ తెలుసుకొనే మీకు నేను వీడియో అయితే చేస్తాను, ఏదంటే అది గుడ్డిగా కాదు. ఏదైనా సరే ఫస్ట్ నేను నా ఫేస్ మీద ట్రై చేసి అది రిజల్ట్ బాగుంది అనిపిస్తేనే నేను మీకు వీడియో అయితే చేస్తానన్నమాట.
సో ఇలాగా మొత్తం ఆరిపోయేదాకా ఉంచుకోవాలి. ఆరిపోయిన తర్వాత వాష్ చేసి చూపించాలి. సో నేను కాసేపు అయిన తర్వాత అయితే ఫేస్ వాష్ చేస్తున్నాను. చూడండి గ్లో ఎంత బాగా వస్తుందో. ఇలా చేస్తూ ఉంటే మచ్చలన్నీ కూడా పోతాయి. ఈ విధంగా మీరు ప్రతిరోజు కానీ లేదంటే 2 రోజులకు ఒకసారి కానీ ఇలా చేసినట్లయితే మొహం మీద మచ్చలు, మొటిమలు, అలాగే మంగు మచ్చలు అన్నీ కూడా పోతాయన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.